నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభు ఈ జన్మకు.
అనగనగా ఒక ఊళ్ళో సూర్యమనే 24 ఏళ్ల కుర్రాడున్నాడు. అతడు అదే ఊళ్ళో ఉన్న ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి అతని ప్రేమని నిరాకరించింది. దాంతో మనస్తాపానికి గురైన సూర్యం చనిపోవాలని అనుకున్నాడు. ఈ విషయం తెలిసిన సూర్యం తల్లి అతన్ని ఆ ఊరు పెద్ద అయిన మర్యాదరామన్న దగ్గరికి తీసుకువెళ్తుంది.
సూర్యం, నీ వయసెంత?
24 సంవత్సరాలండి.
ఎప్పట్నుంచి ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నావు?
4 నెలల నుంచి.
ఆ అమ్మాయిని నువ్వు ప్రేమించావు, ఆ అమ్మాయి నిన్ను ప్రేమించలేదు, అంతే కదా? 4 నెలల నుంచి నువ్వు ప్రేమించిన అమ్మాయి దూరమవుతుందన్న బాధతో నువ్వు చనిపోవాలననుకున్నావు. మరి నిన్ను 9 నెలలు కడుపులో మోసి, నిన్ను కని, నీ మలమూత్రాలు ఎత్తి, నిన్ను పెంచి పెద్దచేసి, నీ తండ్రి నీ చిన్నప్పుడే చనిపోయినా ఆ బాధ తట్టుకొని నీమీదే పంచప్రాణాలు పెట్టుకొని బ్రతుకున్న ఆ తల్లి నువ్వు చనిపోతే ఏమవుతుందో అని కనీసం ఆలోచించావా? నువ్వు ఎలాగైతే నువ్వు ఇష్టపడిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావో అలాగే ఆ అమ్మాయి కూడా అనుకుంటుంది కదా. నువ్వు ఇష్టపడ్డావని వాళ్ళు కూడా ఇష్టపడాలంటే కుదరదు కదా. నిజమైన ప్రేమ అంటే అవతల వాళ్ళ ఇష్టాన్ని కూడా మనం గౌరవించాలి సూర్యం. నిజమైన ప్రేమ అంటే చిరంజీవి మరియు రజనీకాంత్ల ప్రేమరా. చిరంజీవి రజనీకాంత్ చెన్నైలో ఫిల్మ్ స్కూల్లో యాక్టింగ్ నేర్చుకునే టైంలో ఒక అమ్మాయిని ప్రేమించారు. చిత్రమేంటంటే ఒకరికి తెలియకుండా మరొకళ్ళు ఒకే అమ్మాయిని ప్రేమించారు. రజనీకాంత్ కూడా ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడని తెలిసిన చిరంజీవి తన ప్రేమని త్యాగం చేయాలనుకున్నాడు. రజనీకాంత్కి ఆ అమ్మాయికి పెళ్లి చేయాలనుకున్నాడు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో చెప్పలేదు కదూ. ఆ అమ్మాయి మరెవరో కాదు, అదే యాక్టింగ్ స్కూల్లో యాక్టింగ్ నేర్చుకోవడానికి వచ్చిన అమల. పెళ్లేర్పాట్లు కూడా చేశాడు చిరంజీవి. ఇది ఇలా ఉండగా ఈ పెళ్లి ఎలాగైనా ఆపాలని అతను క్రిమినల్స్ని పంపాడు. అతనెవరో చివర్లో చెప్తాను. పెళ్లి ఆపడానికొచ్చిన ఆ క్రిమినల్స్ని మన మెగాస్టార్ ఏం చేశాడో తెలుసా? చెప్పడం ఎందుకు, చూడు ఏం చేశాడో.
ఏంట్రా అందరూ కట్టకట్టుకొచ్చారు? పెళ్ళాపడం తప్పమ్మా.
తప్పమ్మా.
కాదు కూడదు అంటారా? రండి చూసుకుందాం.
దా.
తన స్నేహితుడు అయిన రజనీకాంత్ పెళ్లి ఆపడానికి వచ్చిన క్రిమినల్స్ని తన్ని తరిమేస్తాడు చిరంజీవి.
ఇలా ఉండగా చిరంజీవి కూడా అదే అమ్మాయిని ప్రేమించాడన్న విషయాన్ని తెలుసుకున్న రజనీకాంత్ పెళ్లిపీటల మీద నుంచి లేచి వెళ్ళిపోయాడు. అలా ఎందుకు చేశావు అని రజనీకాంత్ని నిలదీశాడు చిరంజీవి. దానికి రజనీకాంత్ ఇలా అన్నాడు, నువ్వు కూడా ఆ అమ్మాయిని ప్రేమించావన్న సంగతి నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు? అంటే స్నేహితుడి కోసం ప్రేమను త్యాగం చేయాలనుకున్నావా అని అడిగాడు రజనీకాంత్. దానికి చిరంజీవి ఇలా అన్నాడు, స్నేహితుడి కోసం ప్రేమనే కాదు, అవసరమైతే ప్రాణాన్ని కూడా త్యాగం చేస్తాన్నాడు. సరే అయితే ఎవరు త్యాగం చేయాలో నిర్ణయించేది నువ్వో లేక నేనో కాదు, వెళ్ళి ఆ అమ్మాయినే అడుగుదాం. ఆ అమ్మాయి మనసులో ఎవరుంటే అతనితోనే ఆ అమ్మాయి వివాహం జరుగుద్ది అని ఇద్దరూ నిర్ణయించుకుని అమ్మాయి దగ్గరికి వచ్చి, నీ మనసులో ఎవరున్నారో చెప్పు, అతనితోనే నీ వివాహం జరుగుద్ది అని ఆ అమ్మాయిని అడిగారు. ఆమె మనసులో ఎవరున్నారో తెలుసుకోవాలనుందా? అతనెవరో చెప్పడమెందుకు? చూడు.
ఇంతకీ ఆమె మనసులో ఎవరున్నారు సార్? చిరంజీవా లేక రజనీకాంత్?
అతను ఎవరో నేను చెప్పడమెందుకు, నువ్వే చూడు.
முதல் தடவை கொலை பண்ண அந்த படப்படப்பு கம்மியாக ஒரு ட்ரிங்க் அடிக்கலாம், தப்பில்லை. எனக்கு ஏன் உன்னை எங்கேயோ பார்த்த மாதிரி இருக்கு.
ఇంతకీ ఆ పెళ్లి ఆపడానికి క్రిమినల్స్ని పంపింది ఎవ్వరూ సార్?
కథంతా విన్నావుగా, అతనెవరో చెప్పు చూద్దాం.
అమలవాళ్ల నాన్న లేక రజనీకాంత్ వాళ్ల నాన్న లేక చిరంజీవి వాళ్ల నాన్న?
కాదు కాదు, అఖిల్ వాళ్ళ నాన్న. అవును, నాగార్జున మరియు అమల ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు. చిరంజీవి, రజనీకాంత్ ఇద్దరూ కలసి వాళ్ళిద్దరి పెళ్లి ఘనంగా జరిపించారు. దానికి తెలుగు సినిమా హీరోలంతా హాజరయ్యారు. చిరంజీవి, రజనీకాంత్ వాళ్ళిద్దరూ ప్రేమని త్యాగం చేశారు. అందుకే అంటున్నాను వాళ్ళిద్దరిది నిజమైన ప్రేమ అని.
కాబట్టి మనం ఇష్టపడిన వాళ్ళ ఇష్టాన్ని కూడా మనం గౌరవించాలి.
పండిన కలలకు శ్రీరస్తు.
కాబట్టి ఏదైనా పనిలో లేదా వ్యాపారంలో నైపుణ్యం సంపాదించి నాలుగు డబ్బులు సంపాదించు. అప్పుడు ఇవన్నీ నీ వెంటబడతాయి. కాంత, కీర్తి, కనకం ఇవి మన వెంటపడాలిగాని మనం వాటి వెంట పడకూడదు. ఆత్మహత్య మంచిది కాదు. ఆత్మహత్య చేసుకున్నవాడు పిశాచిగా మారిపోతాడు. పిశాచిగా మారిన వాడికి దాహం వేస్తుంది, కాని ఏమీ తాగలేడు. ఆకలేస్తుంది, కాని ఏమీ తినలేడు. ఎందుకంటే శరీరం లేదు కదా. కాబట్టి భగవంతుడు ఇచ్చిన ఇంత గొప్ప శరీరాన్ని తొందరపడి నాశనం చేసుకోకూడదు అని సూర్యానికి నాలుగు మంచి మాటలు చెప్పి ఇంటికి పంపుతాడు మర్యాదరామన్న.
మర్యాదరామన్నగారి మాటలు చెవికెక్కించుకున్న సూర్యం తన పూర్వీకుల నుంచి సంక్రమించిన నేత వృత్తిలో నైపుణ్యం సంపాదించి మంచి పేరు ధనం సంపాదించుకున్నాడు. అంతేకాదండోయ్, త్వరలో ఒక ఇంటివాడు కూడా కాబోతున్నాడు. పెళ్లి పత్రిక పట్టుకుని మర్యాదరామన్న దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
అయ్యా, ఫిబ్రవరి నెలలో నా వివాహం నిర్ణయించబడింది. మీరు తప్పకుండా రావాలి రామన్నగారు.
చాలా సంతోషకరమైన వార్త చెప్పావు సూర్యం. ఇంతకీ ఆ అమ్మాయిది ఏ ఊరు? ఎవరి తాలూకా?
ఆ అమ్మాయి మరెవరో కాదు, గతంలో నేను ప్రేమించిన అమ్మాయేనండి.
అవునా? నిజంగా చాలా సంతోషంగా ఉంది సూర్యం. ఆ రోజు నువ్వు తొందరపడి ఆత్మహత్య చేసుకుని ఉండి ఉంటే ఇంత మంచి రోజును నువ్వు చూసి ఉండేవాడివా చెప్పు?
అంతా మీ దయరామన్నగారు.
నాదేముంది సూర్యం, నాలుగు మంచి మాటలు చెప్పానంతే. వాటిని పెడచెవిన పెట్టకుండా మంచి మార్గంలో నడిచావు. ఇవాళ ఈ మంచిని చూస్తున్నావు. బ్రతికి ఉంటే 100 సంవత్సరాలకైనా సుఖపడచ్చని మన పెద్దవాళ్లు చెప్పిన మాట తప్పుకాదు సూర్యం. సరే, భోజనాలు మాత్రం చాలా ఘనంగా ఉండాలి.
భోజనాలు ఘనంగా పెట్టాలన్న మర్యాదరామన్నగారి మాటకి ప్రక్కనే ఉన్న సూర్యం బాబాయ్ ఇలా అన్నాడు.
సామర్లకోట పప్పు, అమలాపురం నెయ్యి, పాలకొల్లు పూతరేకులు ఇత్తట్లో వడ్డిస్తాం. ఇత్తడి నుంచి లేచాక 10 రోజుల దాకా వన్నం అరిగితే చెప్పుచ్చుకోవటానికి మీకు అభ్యంతరమా?
ఆఖరిగా ఒక్క మాట, ఒక మంచి సందేశాన్ని చెప్పడం కోసం ఆయా సినిమాల్లో సన్నివేశాలను ఏరి కలపడం జరిగింది. అంతేకాని ఇది వాస్తవం కాదు. వినాసే బహవో దోషా జీవన్ భద్రాణి పశ్యతి తస్మాత్ ప్రాణాన్ ధరిష్యామి ధ్రువో జీవతి సంగమః. ఇది రామాయణంలో హనుమంతుడు చెప్పిన శ్లోకం. దీని అర్థమేంటంటే ఆత్మహత్య అనేక దోషాలతో కూడి ఉన్నది. బ్రతికి ఉంటే శుభాన్ని పొందవచ్చు. కాబట్టి ఆత్మహత్య చేసుకోకూడదు అని దీనర్థం. మనిషి కష్టాల్లో కూరుకుపోయినప్పుడు చనిపోవాలన్న ఆలోచన రావడం సహజం. అయితే
వేడిగా ఉండే మంచు, చల్లగా ఉండే నిప్పు ఎక్కడైనా ఉంటాయా?
అలాగే కష్టాలు లేని జీవితం కూడా ఎక్కడా ఉండదు.
బ్రతికి ఉంటే ఎప్పుడోకప్పుడు శుభాన్ని పొందవచ్చు. భగవంతుడిచ్చిన ఈ గొప్ప శరీరాన్ని మనంతట మనం నాశనం చేసుకోకూడదు. మనల్ని కన్నతల్లి కూడా మన మలమూత్రాలను కొన్ని సంవత్సరాలే భరిస్తుంది. కాని ఈ భూదేవి మాత్రం ఏ మలమూత్రాలను చూసి మనం అసహ్యించుకుంటామో వాటిని మనం చనిపోయేంతవరకు భరిస్తుంది. కాబట్టి మన బ్రతుకు ఎలా ఉండాలంటే మనం నడిచేటప్పుడు ఆ పాదస్పర్శతో ఆ భూదేవి పులకరించేలా ఉండాలి. అంతేకాని అసహ్యించుకునేలా ఉండకూడదు. మరో సందేశాత్మకమైన వీడియోతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవ్. ఇట్లు మీ సూర్యనారాయణ సుంకర.